ఒక పట్టణం. రోడ్డుపై జనాలు పరుగులు తీస్తున్నారు. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్. అందరి కళ్ళు ఎదుట ఉన్న మనుషుల మీద కాదు, స్క్రీన్ మీదే. అక్కడ ఒక పెద్దాయన రాఘవయ్య చేతిలో ఒక పాత పుస్తకం పట్టుకుని కూర్చున్నాడు. ఆ పుస్తకం మీద వ్రాసింది, India is my country, all Indians are my brothers and sisters. పక్కనే ఉన్న అతని మనవడు అర్జున్ అడిగాడు, తాతయ్య, ఇవన్నీ నిజంగానే ఉండేవా? రాఘవయ్య మృదువుగా నవ్వాడు. ప్రతి ఉదయం పాఠశాల ప్రాంగణంలో చిన్న చిన్న గొంతులు ఒక్కటై ఇలా అంటాయి, India is my country, all Indians are my brothers and sisters. ఆ మాటల్లోనే దేశం మీద ప్రేమ పుడుతుంది, స్నేహంలో ఐక్యత పెరుగుతుంది, మంచి మనిషిగా మారే మార్గం మొదలవుతుంది. చిన్న ప్రతిజ్ఞలు పెద్ద మార్పులకు తొలి అడుగులు. అవే మనల్ని మనుషులుగా నిలబెట్టిన మాటలురా. అవి పుస్తకాల్లో కాదు, మన హృదయాల్లో ఉండాలి. ఆ రోజు సాయంత్రం అర్జున్ స్కూల్ నుంచి వచ్చి ఒక పని చేశాడు. పక్కింటి ఆంటీకి నీళ్ల బాటిల్ మోసి ఇచ్చాడు. రోడ్డుపై పడిపోయిన ముసలమ్మకు చేతి ఇచ్చి లేపాడు. రాఘవయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. చూసావా అర్జున్, మనమే మంచి కోసం నిలబెడితే ఈ ప్రపంచం మారుతుంది. ఆ రోజు నుంచి ఆ వీధిలో ఒక మార్పు మొదలైంది. చిన్న చిరునవ్వులు, చిన్న సహాయాలు పెద్ద మార్పులుగా మారాయి. కాలం చెడిపోలేదు. కొద్ది రోజులకే గ్రామంలో మనం మంచి చేయగలమని తెలుసుకున్నా అనే భావం మొదలైంది. అర్జున్ చెప్పిన ప్రతిజ్ఞ ప్రతి హృదయంలో నిలిచింది.
ManaPillalaTVని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.